ఇప్పటికే చాలా కేసెస్ పెట్టాం టౌన్లో కూడా డ్రోన్స్ యూస్ చేసి బయట బహిరంగంగా తాగితే మాత్రం కంపల్సరీ మీ పైన యాక్షన్ ఉంటుంది పేకాట ఆడిన ఆడినా ఏదో అనుకుంటా ఉంటారు అటు చెట్ల కింద అటు ఎక్కడో కూర్చొని బయట బహిరంగంగా ప్రాబ్లమ్స్ ఉన్నాయా థ్యాంక్ యూ మేడం ఇవన్నీ కూడా మీ మంచి కోసమే చెప్పడం జరిగింది మీ తల్లిదండ్రులు కూడా చెప్పరు వదిలేశారు మిమ్మల్ని కానీ మేము చెబుతున్నాము అర్థం చేసుకోండి ఎందుకనేది మీ మంచి కోసం అనేది రెండోది బయట వ్యక్తులు వచ్చేసి ఇక్కడ కూర్చొని బంకాకు తాగితే మడుకు ఒప్పుకునే ప్రసక్తి లేదు నేను తాగలేదు పక్కనే ఉండాలంటే వాళ్ళు ఒప్పుకోం స్టార్ట్ చెట్టు కింద కళ్ళు తర్వాత మేము ఎవరు మీరు చెప్తున్నా ఎవరు ఒప్పుకోడు అలానే ఇప్పుడు పెన్నా అనేది వాటర్ వచ్చింది మేము పోలీస్ ఇట్టు కానీ ఎండబడితో అక్కడ పరిగెత్తడం కానీ అంత ముందు ఎండాకాలంలో పోయినట్టుగా పోతే పట్టకపోతుంది ఎవరు అట్లా బావాల్సినా పని లేదు ప్యాకార్ట్లు కూడా మీరు అక్కడ చెట్ల కింద చిల్లర చిల్లరికి ఆడుతూ ఉంటారు మా డ్రోన్ ఎగరైతే మొన్న వెళ్ళిపోయారు ఎవరు ఏ వెళ్ళారు అన్న కూడా నాకు ఇష్టం ఉంది అలాంటివన్నీ కూడా మానుకోండి ఎందుకంటే ఎక్కడో ఉన్నా కూడా మేడం గారు చెప్పినట్టుగా డ్రోన్ ఎక్కడున్నా కుటువంటి మాకు వస్తాయి ఒక్కొక్కటి మేడం గారు వచ్చినాక రెండు లక్షలు పెట్టి కొన్నాం ఆరు స్టేషన్లకు ఆరు పన్నెండు లక్షలు కొన్నాం అవన్నీ మీకోసమే కాబట్టి ఎందుకు చెబుతున్నారు అర్థం చేసుకోండి ఒకప్పుడు బోడిగాడు తోట అహ్మద్ నగర్ వేరు ఒకప్పుడు వేరే రకంగా ఉండేది దాని అంతా ప్రఖ్యానం చేసి ఇప్పుడు మీ ఏరియాకు పార్కు చేసి వస్తున్నారు దీన్ని ఒక బ్యూటిఫుల్ ప్లేస్గా మార్చాలన్న కాన్సెప్ట్తో పెన్నా నది వాటర్ కానీ మెయిన్ రోడ్డు కానీ ఇన్ని అవకాశాలు ఉన్నాయి వాడు సద్వినియోగం చేసుకోబోతున్న వాడు మీరు చాలా వృద్ధ ప్రయాసం అవుతుంది కాబట్టి అర్థం చేసుకోండి జాగ్రత్తగా ఉండండి అలానే బేవర్స్ ఎప్పుడు తిరగదు ఆ బిజీ కింద పోయి కూర్చొని తాగటం కానీ అవన్నీ చేస్తే వాడుకో ఇబ్బంది పడతారు అది ఇడ్లీ తినడానికి వచ్చాము దోశ తినడానికి వచ్చాము టీ తాగడానికి వచ్చాము రాత్రి ఒంటి గంటకి ఇలాంటివి చెప్తే మాత్రం అసలు ఊరుకునేది లేదు బయట ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు పంట మీద తిరగడము ఒకసారి అయితే నలుగురు కూడా తిరుగుతున్నారు ఎవరి మంచి కోసం చెప్తున్నాం మీ మంచి కోసం కదా చెప్పేది నలుగురు తిరగడము ముగ్గురు తిరగడము ముగ్గురు ఎందుకు తిరగాలి ఒక బండి బండి టూ వీలర్ ఉంది ఇద్దరు ఉన్నా ముగ్గురు తిరగడానుకున్నా అట్లా కాకుండా ముగ్గురు ముగ్గురు తిరగడం ఇట్లాంటి ఏరియాలో చాలా కనిపిస్తున్నాయి మధ్య నైట్ అందుకనే పర్టికులర్గా మీ ఏరియా చూజ్ చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది ముగ్గురు బండ్ల మీద తిరుగుతాయి మాత్రం కంపల్సరీ మీ మీద ట్రిపుల్ డ్రైవింగ్కి దానికి తగ్గట్టు కేసు పెట్టడం జరుగుతుంది ఇప్పుడు ఫైన్స్ కూడా అంతకుముందులాగా తక్కువ ఫైన్స్ కావు పదివేల రూపాయలు ఫైన్ ఒక్కసారి దొరికితే ఏవైనా కూడా ఫైన్స్ అనేవి పెరిగాయి సో పెరిగిన ఫైన్స్ అనేవి ఇంపోజ్ చేయడం జరుగుతుంది మీకు కట్టుకోవడం కూడా ఇబ్బంది అట్లా అన్నెసరీగా హెల్మెట్ లేకుండా కానీ లేకపోతే ముగ్గురు తిరగడము పండ్ల మీద ప్రాపర్ పేపర్స్ అనేవి లేకుండా నంబర్ ప్లేట్స్ ఉండట్లేదు ముందు ఉండదు నంబర్ ప్లేట్ వెనక ఉండదు నంబర్ ప్లేట్ మరి బండ్ ఎవరు అన్నట్టు ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి చాలా బండ్లు ఉన్నాయి నంబర్ ప్లేట్ లేకుండా నెంబర్ ప్లేట్ లేకుండా బండ్లు ఎందుకు ఉంటాయి ఫోల్డ్ చేసుకుంటే మాత్రం కంపల్సరీ ఇంకా కేసు పడుతుంది మీకు స్టేషన్ మీ కౌన్సిలింగ్ కూడా ఇస్తాం నెంబర్ ఫోల్డ్ చేయడం ఏంటి నిన్ననే ఫోల్డ్ అయిందని మొన్ననే ఫోల్డ్ అయిందని అంటారు ఎందుకు ఫోల్డ్ అవుతుంది మీరు ఫోల్డ్ చేస్తే ఫోల్డ్ అవుతుంది సరే కదా తగిలి ఫోల్డ్ అయితే మరి ఇమీడియట్గా మళ్ళీ స్ట్రేట్గా చేసుకోవాలి కదా ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇప్పుడు ఇప్పుడు సీజ్ చేసిన వెహికల్స్లో ఎన్నిటికీ నంబర్స్ లేవు చూడండి నంబర్ లేకపోతే అది ఎవరుది అన్నట్టు మండి మరి దొంగతనం చేసి తీసుకొచ్చారా ఆ కన్సర్న్ ఎవరైతే ఉంటారో నెంబర్ ప్లేట్ లేవో వాళ్ళు ప్రాపర్ పేపర్స్ ఇవ్వకపోతే వాళ్ళు మీద టెప్ కేసు పెట్టేయండి దొంగతనం కేసు పెట్టేస్తే రిమాండ్కి వెళ్తారు ఆ నంబర్ ప్లేట్ లేకుండా ఎందుకు ఉంటాయండి బండ్లు